అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Srikakulam ammayi-telangana kodalu. సో నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా హెల్తీగా హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి నిన్న రథసప్తమి రోజు వీడియో అనమాట. సో పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసుకున్నాను. బయట తులసమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసుకొని లోపల కూడా దీపారాధన చేసేసాను అనమాట. ముగ్గు విషయానికి వచ్చేసరికి నైటే వేసేసాను అనమాట. పొద్దున్నే కొంచెం చలిగా ఉంది కాబట్టి కుదరదనేసి అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. అంటే సపరేట్గా ఇంట్లో పూజ చేసుకొని తులసమ్మ దగ్గర పూజ చేసుకొని మళ్ళీ రథసప్తమి రోజు మనం స్పెషల్గా సూర్యుడికి కూడా పూజ చేస్తాం కదా, ఇంకా ఆ పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఎప్పుడు కూడా తులసమ్మ పక్కనే సపరేట్గా పేటేసుకొని దాని మీద ముగ్గు వేసుకొని సూర్యుడికి అయితే పూజ చేసుకుంటాను. కానీ ఈసారి అయితే స్పెషల్గా సూర్యుడు ఎదురుగా కూర్చొని పూజ చేసుకోవాలని అనిపించింది అనమాట. సో ముందే డాబా మీద చేసుకుందాం అనేసి అయితే ప్లాన్ చేసుకున్నాను. దానికి కావలసినవన్నీ రెడీ చేసేసుకున్నానంటే డాబా మీద అయితే మనకు సూర్యుడు డైరెక్ట్గా కనిపిస్తుంది కదా, మనం కింద చేసినా సరే మనం చేసే పూజ భగవంతుడికి చెందాలంటే చెందుతుంది. సో ఎక్కడ చేసినా సరే పూజ భగవంతుడికి చెందుతుంది. కాకపోతే మనకి అవకాశం ఉంది, వీలుంది కదా, డాబా మీదకి వెళ్ళి సూర్యుడికి ఎదురుగా కూర్చొని పూజ అయితే చేసుకుందాం అనిపించింది. సో ముందుగానే పూజ చేసుకోవాల్సిన ప్లేస్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు అది వేసేసుకున్నాను అనమాట. పూజకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా కిందే చేసేసుకొని, ఎందుకంటే డాబా మీద అంటే కొంచెం ఎక్కి దిగడం నాలుగైదు సార్లు పడుతుంది కాబట్టి అన్ని ఏర్పాట్లు కూడా కిందే ప్రిపేర్ చేసుకొని నేను ఒకటేసారి అన్నీ పైకి తీసుకొచ్చేసాను అనమాట. నెక్స్ట్ మాకు వచ్చేసి ఎక్కువగా కోతుల భయం ఉంటుందండి. ఇంకా నేను చేసినంతసేపు కూడా మా అమ్మాయికి అక్కడ కాపలా ఉండమన్నాను అనమాట. ఒక ఐదు నిమిషాలు కానీ అట్లా వదిలేసి వెళ్ళామనుకోండి ఇంకా కోతులు మొత్తాన్ని అయితే చికా చికా చేస్తాయి. సో నేను పెట్టినంతసేపు కూడా మా అమ్మాయిని అయితే అలా కాపలా ఉంచానమాట. ఇంకా ఏడు చిక్కుడుకాయలతో మనం రథం రథాన్ని అయితే తయారు చేసుకోవాలి, మీకు అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఏడు చిక్కుడు ఆకుల్లో మనం పరమాన్నాన్ని అయితే వండాలి. పరమాన్నాన్ని నార్మల్గా గరిటతో కాకుండా చెరుకుతో కలుపుకోవాలి కదా. మనం కట్టెల పొయ్యి మీద అయితే వండాలి, కానీ కట్టెల పొయ్యి మీద వండే అవకాశం లేకపోతే గ్యాస్ స్టవ్ మీద కూడా వండుకోవచ్చు అనమాట. వీలైతే కట్టెల పొయ్యి మీద కూడా వండుకోవచ్చు. సో ఏడు చిక్కుడు ఆకుల్లో పరమాన్నాన్ని కూడా సూర్యుడికైతే నైవేద్యంగా పెట్టేశాను. దాంతోపాటు ఏడు రేగుబళ్ళను కూడా పూజలో పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి ఆ సూర్య భగవానుడికి నివేదనగా పెట్టేశాను. ఫైనల్గా హారతి కూడా ఇచ్చేసాను. ఫస్ట్ టైం అనమాట ఇలా డాబా పైకి వచ్చి పూజ చేసుకోవడం. అంటే ఎప్పుడు కూడా రథసప్తమి రోజు నేను సూర్యుడి కోసం అయితే పూజ అయితే చేసుకుంటాను. ఎక్కువగా మనం ఆరు బయట చేసుకుంటాను. కాకపోతే పైన మనకి క్లియర్గా కనిపిస్తుంది కదా, ఎదురుగా కూర్చొని చేసుకుంటే బాగుంటుందని అనిపించి అయితే వచ్చాను. అందులోనూ ఎర్లీ మార్నింగ్ ఎండ మనకి చాలా మంచిది అంటారు కదా. సో సూర్యకిరణాలు మనపై పడుతూ ఉంటే పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది. డైరెక్ట్గా చేసుకున్న పూజ ఏకంగా ఆ సూర్య భగవానుడికే దక్కిందన్నంత ఫీల్ అయితే వచ్చిందనమాట. అలా ఎదురుగా కూర్చొని పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిగా అనిపించింది నాకైతే. ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను, కానీ కోతులు ఎక్కడొచ్చి చికా చేస్తాయి అనేసి ఒక టెన్షన్ అనమాట. పూజ చేసిన తర్వాత ఒక అరగంట గంట అలా ఉందనుకోండి, మనకు కూడా మనస్తృప్తిగా ఉంటుంది కదా. సో అక్కడే కాపలాగా ఉన్నామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీపం కొండెక్కిపోయాక ప్రసాదం అంతా తీసుకొని కిందకైతే వచ్చేసాము. ఈ రథసప్తమి రోజు ఇంకో విశేషం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఈ రథసప్తమి రోజునే మన భద్రాచలంలో హరినాథ్ బాబా వారి టెంపుల్ ఉందన్నమాట. కుసుమ హరినాథ్ బాబా టెంపుల్. అక్కడ ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి రోజే బాబావారి కళ్యాణం అయితే చేస్తారు.
హర్నాథ్ బాబా కుసుమకుమారి దేవి అనమాట. హర్నాథ్ బాబా గారు వచ్చేసి శ్రీకృష్ణుడి అవతారం అంట. సో ఎవ్రీ ఇయర్ కూడా క్రమం తప్పకుండా మేమైతే ఈ స్వామివారి కళ్యాణానికి హాజరవుతాము. కళ్యాణంలో కూర్చొని కళ్యాణం అయితే జరిపించుకుంటాము. కానీ ప్రతి సంవత్సరం ఏంటంటే బాబావారి కళ్యాణం సాయంత్రం పూట ఉంటుంది. ఈసారి అయితే కొత్తగా పొద్దున పూట పెట్టారు. అసలు కళ్యాణం టెన్కే స్టార్ట్ అన్నారు, మేము వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. అంటే ఇంట్లో పూజ చేసుకొని రెడీ అయ్యి వచ్చేసరికి హడావుడి హడావుడి అయిపోయింది అనమాట. కానీ మేము ఇలా గుళ్ళోకి ఎంటర్ అయ్యామో లేదో అప్పుడే కళ్యాణం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటో తెలుసా? ఈ కుసుమహర్నాథ్ బాబా ఇక్కడ ఉన్నారనేసి మన భద్రాచలంలో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలియదు అనమాట. అంటే ఇక్కడ టెంపుల్ ఉందన్న విషయం తెలిసినా సరే టెంపుల్ లోపల ఏ దేవుడు ఉన్నారు, మన కుసుమహర్నాథ్ బాబా వారు ఉన్నారన్న విషయమే ఎవరికీ తెలియదు. ఆ మెట్లు చూసి వామ్మో ఇన్ని మెట్లు అని భయపడి చాలామంది రావడం అయితే మానేస్తున్నారు. అసలు ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉందండి, మనం ఎంత దూరం నుంచైనా వెళ్తున్నామో అక్కడికి వెళ్ళాక అన్ని మెట్లు ఉన్నాయి అనేసి తిరుపతి వెళ్ళడం మానేస్తున్నామా, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మానేస్తున్నామా? అలాగే ఇష్టపడి చేసామనుకోండి కష్టమైన పని అయినా సాధ్యమవుతుంది. అది కూడా ఒక్క మనిషికే సాధ్యమవుతుందన్నమాట. నేను వెళ్ళేసరికి కుసుమకుమారి హర్నాథ్ బాబా వారి కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకొంచెం ఎర్లీగా ఎల్లుంటే బాగుండేది అనమాట. అంటే వాళ్ళు టెన్కే రమ్మన్నారు, కొంచెం ముందు వెళ్ళామనుకోండి తలంబ్రాలు కలపడం, జీలకర్ర బెల్లం దంచడం అన్నీ కూడా మన చేతులతోనే జరిపిస్తారు. కొంచెం ఎర్లీగా ఎల్లుంటే వాటికి అందేదాన్ని అనమాట. కానీ నేను వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది అనమాట. వెళ్ళేసరికి ఇంకా ఆ హర్నాథ్ బాబా వారిని పీటల మీద కూర్చోబెట్టేసి కళ్యాణం అయితే స్టార్ట్ చేసేసారు. నేను కూడా అందరితో పాటు కళ్యాణంలో కూర్చున్నాను అనమాట. అంటే మేము ముందుగానే కళ్యాణం కోసం అనేసి టికెట్ అయితే తీసేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ కూడా ఇలా రథసప్తమి రోజు నేను బాబావారి కళ్యాణం అయితే జరిపించుకుంటాను. చాలా మంచిగా అనిపిస్తుంది.
సుభగే దేవశరదాం శతో. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. మాంగళ్యతంతునానేన జగద్రక్షణ హేతునా హే బధ్నామి సుభగే శరదాం శతో. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు.
సత్యమోదకి ఆపస్త సత్యమాభరన్ దిశో యజ్ఞస్య దక్షిణా పశవో మే కామస్సమృద్ధియత. శ్రియో మే కామస్సమృద్ధియత.
బాబా దేవాలయం నందు స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి.
చౌపతిరావు గారి దంపతులు స్వామివారికి అమ్మవారికి వంద రూపాయలు సమర్పణ చేశారు. రామారావు గారి దంపతులు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పణ చేశారు. శ్రీనివాస కిరణ్ రావు గారు స్వామి సమర్పణ చేశారు. సాయి సాయిరామ్ గారు స్వామివారికి అమ్మవారికి, ఆశ నరసింహారావు గారు స్వామివారికి అమ్మవారికి నూట పదకొండు రూపాయలు సమర్పణ చేశారు.
అదే కనిపించలేదు చూసా,
కె వేణుగోపాలరావు గారు స్వామివారికి అమ్మవారికి నూట ఇరవై రూపాయలు సమర్పణ చేశారు.
అదే కనిపించలేదు ఎక్కడుందో అని చూసా.
ఆచంట ఉమామహేశ్వరరావు గారు స్వామివారికి అమ్మవారికి నూట పదహారు రూపాయలు సమర్పణ చేశారు.
మొత్తం తీసేయడం వల్ల కొత్తగా కనిపిస్తుంది. కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయిందండి. భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఈసారి కళ్యాణానికి అయితే బోల్డ్ ఎంతమంది భక్తులు వచ్చారు. ఇదివరకు ఏంటంటే సాయంత్రం పూట పెట్టేవాళ్ళు అనమాట. అలా పెట్టినప్పుడు ఎందుకో కానీ ఎక్కువ మంది జనాలు కానీ ఎక్కువ మంది భక్తులు వచ్చేవాళ్ళు కాదు. ఈసారి పొద్దున పూట పెట్టడం వల్ల చాలా మంది అయితే వచ్చారు. ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే సాయంత్రం పూట కళ్యాణం చేసేసి తర్వాత రోజు మధ్యాహ్నం నుంచి భోజనాలు పెట్టేవాళ్ళు అనమాట. అలా పెట్టినప్పుడు ఈ కళ్యాణం చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా ముందు రోజు ఆ మెట్లన్నీ పైకి కలిసిపోయి ఉంటారు కదండి, మళ్ళీ తర్వాత రోజు వెళ్ళడం అంటే అసలు వెళ్ళేవాళ్ళు కాదు. ఈసారి అయితే ఇలా పొద్దున పూట చే పెట్టామనుకోండి, కళ్యాణం చేసుకునే వాళ్ళకి అన్నదానం పెట్టినట్టుంటుంది, అలాగే వచ్చిన భక్తులకు కూడా పెట్టినట్టుంటుంది అనే ఉద్దేశంతో పొద్దున పూట అయితే కళ్యాణం జరిపించారు. బహుశా నాకు తెలిసి నేను ఐదారు సంవత్సరాలుగా ఈ కళ్యాణానికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు వచ్చినంత భక్తులు అయితే ఎప్పుడూ రాలేదనమాట. అంటే సాయంత్రం పూట చేయడం వల్ల చాలామందికి తెలియదు. ఈసారి పొద్దున పూట చేశారు కదా, పక్కన రామాలయానికి శివాలయానికి వచ్చిన భక్తులందరూ చక్కగా కళ్యాణం దగ్గరకు వచ్చారు, కూర్చున్నారు. కళ్యాణం దగ్గర కూర్చొని భోజనాలు అయితే చేశారనమాట. పైకి వెళ్ళిన తర్వాత వ్యూ అయితే మామూలుగా లేదనుకోండి, అదిరిపోయింది అనుకోండి. పైకి ఎక్కిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. టోటల్ భద్రాచలం అంతా కనిపిస్తుంది అనమాట. ఎవరైనా సరే కొత్తగా మ్యారేజ్ చేసుకోవాల్సిన వాళ్ళు ప్రీ ప్రీ వెడ్డింగ్ షూట్లు అలా చేపించుకుంటారు కదా, అలా చేసుకోవడానికి అయితే ఈ లొకేషన్ చాలా బాగుంటుంది అనమాట భద్రాచలంలో. ఇంకెవరైనా సరే ఈ ప్లేస్ తెలిసి తెలియని వాళ్ళు ఉంటే ఒక్కసారి విజిట్ అయితే చేయండి. ఇక్కడ కింద వచ్చేసి మనకి శివాలయం ఉంటుంది, ఇటు సైడ్కి వచ్చేసరికి రామాలయం ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి రామాలయానికి శివాలయానికి మధ్యలో ఉంటుంది. కాకపోతే చాలామంది ఈ మెట్లు చూసి భయపడి ఎక్కడానికి ఇబ్బంది పడి రామాలయం శివాలయం దాకా వచ్చిన వాళ్ళు కూడా ఈ గుడికి రావట్లేదు అనమాట. ఇంకా కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము కూడా భోజనం చేసేసి రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. కళ్యాణం అంటే చాలా ఎర్లీగా కంప్లీట్ అయిపోయిందండి. ట్వెల్వ్ థర్టీకి అట్లా కంప్లీట్ అయిపోయింది. భోజనాలు కూడా వన్ థర్టీకి అట్లా అయిపోయి వచ్చాయి. కానీ ఎవ్రీ ఇయర్ కూడా తప్పకుండా ఏం పనున్నా సరే అవకాశం కుదుర్చుకొని మరి స్వామివారి కళ్యాణానికి అయితే నేను అటెండ్ అయిపోతాను అనమాట. నార్మల్గా ఈ రథసప్తమి రోజే పర్టికులర్గా కళ్యాణం అయితే ఉంటుంది. ఇంకా నార్మల్ డేస్లో మామూలుగా మనం స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఎవరైనా సరే కళ్యాణం చేపించుకోవాలి అని అనుకునే వాళ్ళైతే ముందుగానే గుడి దగ్గర అప్రోచ్ అయ్యేసి మనం కళ్యాణం టికెట్లు అయితే తీసేసుకొని జరిపించుకోవచ్చు అనమాట. మేము ఎవ్రీ ఇయర్ కూడా ముందుగానే కళ్యాణానికి ఇట్లా పేరు ఇచ్చేసి టైం కల్లా హాజరైపోతాను హాజరైపోతాం అనమాట. సో ప్రతి ఇయర్ కూడా సాయంత్రం పూట ఉండేది. సాయంత్రం పూట త్రీకి ఫోర్కి అట్లా వెళ్ళే వాళ్ళము. సిక్స్కి సెవెన్కి అట్లా కంప్లీట్ అయిపోయేది. కానీ ఈసారి అయితే పొద్దున పూట పెట్టారు. పొద్దున పూట పెట్టడం వల్ల కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే తొందరగా కంప్లీట్ అయిపోయింది. చాలామంది భక్తులు వచ్చారు. మంచిగా కళ్యాణం చేసుకున్న తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా చేశారనమాట. తినేసి కిందకైతే వచ్చేసాము. కింద ఇక్కడ శివాలయం ఉందని చెప్పాను కదా, శివాలయం ఉంది. ఇట్లా శివ పార్వతుల విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. అసలు నిజంగా చాలా బాగున్నాయండి. అక్కడ ఫోటో దిగుదామనేసి కాసేపు అయితే ఆగాము. నెక్స్ట్ అన్నం తినేసిన తర్వాత ఆ స్టెప్స్ అంటూ అన్ని దిక్కుంటూ వచ్చాం కదా. జస్ట్ ఒక టూ మినిట్స్ ఇక్కడ అలా నిల్చొని రిలాక్స్ అయితే అయ్యామన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఇలా శివాలయం నుంచి మనం బయటికి వెళ్తూ ఉంటే ఎదురుగానే మనకు రామాలయం అయితే ఉంటుంది. ఆ రోజు రథసప్తమి కదండి, అసలు రామాలయంలో అయితే ఫుల్ జనాలు అనమాట. మామూలు రష్ లేదు. ఈ ఏరియా అంతా అసలు వెహికల్స్తో నిండిపోయింది. ఇదివరకు ఇవన్నీ షాపులు ఉండేవి. కొంచెం ఆ గుడి చుట్టూ పెంచుదామనేసి షాపులన్నీ కూలగొట్టేశారనమాట. సో అవన్నీ వెహికల్స్ పెట్టారు. నేను పొద్దున్న టెన్ థర్టీ ఆ టైంలో వచ్చాను కదా. వచ్చినప్పుడు అయితే అసలు దూరడానికి కూడా ఖాళీ లేదనమాట. చుట్టుపక్కల వేసి కూడా క్లోజ్ చేసేస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళి చుట్టూ తిరిగి అయితే వచ్చాను. నార్మల్గానే మనకి రామాలయంలో ఫుల్గా జనాలు ఉంటారు. ఇంక అందులో రథసప్తమి సండే రావడం వల్ల Sunday Monday two days holidays అండి. టూ డేస్ హాలిడేస్ కూడా కలిసి వచ్చాయి కదా. ఇంకా చాలామంది దూరం దూరంగా ఉన్న వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకొచ్చినప్పుడైతే గుడి చుట్టూ పొద్దున పూట కదా కిటకిటలాడుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం అయ్యేసరికి కొంచెం భక్తుల రద్దీ అయితే తగ్గిందనమాట. చుట్టుపక్కల వెహికల్స్ అవన్నీ పార్క్ చేసేసి అసలు మనం లోపలికి వెళ్ళడానికి కూడా దారి లేదన్నట్టు భక్తులు అయితే వచ్చారు. చాలామంది అయితే దర్శించుకోవడానికి వచ్చారనమాట. సో ఇవన్నీ వచ్చినప్పుడు అయితే వెహికల్స్ పార్కింగ్ చేసి ఉండేవి. నేను మా అమ్మాయి స్కూటీ మీద వచ్చాము. స్కూటీ ఇక్కడ పెట్టామనేసి అయితే స్కూటీ దగ్గరకు వచ్చేస్తున్నాము. మనకి ఇంకా రథసప్తమి అనగానే అప్పటి నుంచి ఎండలు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. ఆ రోజు అయితే ఎండ అయితే మామూలుగా లేదండి, ఫుల్గా ఉంది అసలు. అందులోనూ మధ్యాహ్నం వన్ థర్టీ అవడం వల్ల ఇంకా ఎండ మండిపోతుంది. ఇంకా నేను మా అమ్మాయి బండి దగ్గరకు వచ్చేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఈ హరనాథ్ బాబా వారి టెంపుల్ అయితే గుట్ట మీద ఉంటుందన్నమాట. చూ చూసేటప్పుడు మనకి దిగేటప్పుడు అంత ఏం అనిపించలేదులే కానీ ఇక్కడ నుంచి చూస్తుంటే చూసారా చాలా హైట్గా అయితే అనిపిస్తుంది. ఇంకా భద్రాచలంలో ఎవరైనా సరే ఈ గుడి తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా గుడిని విజిట్ చేస్తారనేసి అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.